Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
అంగం గట్టిపడడం అనేది మన చేతిలో లేని వ్యవహారం. ఇప్పుడు చేతినైతే మనం ఎలా అంటే పైకి లేవమంటే లేస్తుంది, కిందకి దించమంటే లేదు, కాలుతో ఓ బాల్ను తన్నమంటే కాలు వెళ్ళి తంతుంది. కానీ పెనిసా లే అంటే లేవలేదు. దానికి సొమాటిక్ సిస్టమ్ కాకుండా ఆటోనామిక్ సిస్టమ్ నుంచి బ్లడ్ సప్లై వస్తుంది. ఒక సైకిల్ టైర్ ఎప్పుడూ మెత్తగానే ఉంటుంది, దానికి గాలి కొట్టినప్పుడు దానికి టఫ్నెస్ వస్తుంది. అలాగే మగవాళ్ళ పెనిస్ 24 గంటలు మెత్తగానే ఉంటుంది. సెక్స్ ఆలోచన కానీ, సెక్స్ ప్రయత్నం కానీ, సెక్స్ టచ్ కానీ చేసినప్పుడు దానికి రక్త ప్రసారం పెరిగి హార్డ్నెస్ వస్తుంది. ఎంత హార్డ్గా ఉండాలి అంటే అవసరం వస్తే అది 500 గ్రాముల బరువును కూడా మోయగలిగి ఉండాలి. అప్పుడే అమ్మాయి లోపలికి అది ఎంటర్ కాగలదు. ఈ అమ్మాయి జననాంగాల్ని వెజైనల్ ఇంట్రాయిటస్ అంటారు. మగవాళ్ళ జననాంగాల్ని ఇంగ్లీష్లో పెనిస్ అంటాం. ఈ పెనిస్ వెజైనల్ ఇంట్రాయిటస్లోకి ఎంటర్ కావాలంటే స్ట్రాంగ్గా ఉండాలి. ఆ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు యూజువల్గా అది బొడ్డు వైపు తిరిగి పైన ఉంటుంది. కింది వైపు తిరిగి ఇంత పొడవు ఉన్నా కూడా అది వెళ్ళే అవకాశం తక్కువ. రెండోది, ఇలా మడత వేసినప్పుడు మడత పడకుండా ఉండాలి. ఒకసారి మడత పడింది అంటే దానికి అంత స్ట్రెంగ్త్ లేదు అని అర్థం. సో ఇది మన ఓన్ టెస్టింగ్. దీనికి తోడు ఇందాక నేను చెప్పినట్టు ఎక్సర్సైజ్ చేయడము, బరువు తగ్గించుకోవడము, ఫిమేల్ టాప్ను రమ్మనడము, ఇవన్నీ కూడా అంగం గట్టిపడడానికి అవకాశాలే. ముఖ్యంగా సెల్ ఫోన్ డిస్ట్రాక్షన్ ఉంటుంది కనుక సెల్ ఫోన్ బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళకూడదు. డ్రింక్స్ తీసుకోవచ్చు, రెగ్యులర్గా రోజు డ్రింక్స్ తీసుకుంటే హార్మోన్స్ పడిపోతాయి, కానీ అప్పుడప్పుడు అకేషనల్గా డ్రింక్స్ తీసుకోవడం వల్ల నష్టం లేదు. Smoking is very hazardous. వేరే వాళ్ళు స్మోక్ చేసినా ఆ రూమ్లో ఉండకూడదు, దాన్ని ప్యాసివ్ స్మోకింగ్ అంటారు. సో స్మోకింగ్ వదులుకోండి. అప్పుడప్పుడు డ్రింక్స్ తీసుకున్నా నష్టం లేదు. Social drinking is acceptable. తర్వాత అవసరం అనుకుంటే PDE5 inhibitors అనే 4 రకాల ట్యాబ్లెట్స్ ఇండియాలో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఒకటి వయాగ్రా చాలా ఫేమస్. ఈ వయాగ్రాని సుహాగ్రాని, పెనిగ్రాని రకరకాల కంపెనీల వాళ్ళు అమ్ముతారు. రెండోది వర్డనాఫిల్, ఈ వర్డనాఫిల్ను వ్యారిమాక్స్ అని అమ్ముతారు. మూడోది అవనాఫిల్. అవనాఫిల్ ఇండియాలో అవనాఫిల్ అని కూడా దొరుకుతుంది, 100 mg tablets. ఇవి కాకుండా టడలాఫిల్ ఉంటుంది. ఈ టడలాఫిల్ 2.5 mg నుంచి 20 mg దాకా మ్యాక్సిమం వాడుకోవచ్చు. 20 mg కన్నా ఎక్కువ వేసుకోకూడదు. సో ఈ రకరకాలైనటువంటి ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల అది హార్డ్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ హార్డ్నెస్ ఎందుకు రాదు అంటే యూజువల్గా షుగర్ ఉన్న వాళ్ళకు జనరలైజ్డ్ వాస్కులైటిస్ అని శరీరం నిండా ఉన్నటువంటి రక్తనాళాలు అన్నీ కూడా డ్యామేజ్ అయిపోతాయి. దానివల్ల కళ్ళకు వచ్చే రక్తనాళాలు డ్యామేజ్ అయిపోయినప్పుడు డయాబెటిక్ రెటినోపతి అని, అదే కనుక కిడ్నీకి వెళ్ళే రక్తనాళాలు డ్యామేజ్ అయితే డయాబెటిక్ నెఫ్రోపతి అని, ఇలా రకరకాలైనటువంటి పేర్లుతో వాటిని పిలుస్తాం. బట్ డయాబెటీస్ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. చాలామందికి స్టెంట్ ఆపరేషన్, కార్డియాక్ స్టెంటింగ్ అని చేస్తారు. ఆ స్టెంట్ వాడిన తర్వాత they think that they are useless. దాన్ని భార్యను ముట్టుకోరు, వేరే పనులు చేయడానికి ఎప్పుడు వాళ్ళకి ఏదో నేను చచ్చిపోతాను అన్న ఫీలింగ్లోనే ఉంటారు. కనుక కార్డియాక్ స్టెంటింగ్ వేయకముందు వాడు పేషెంట్, కార్డియాక్ స్టెంటింగ్ అయిన తర్వాత he is no more a patient, he is a normal person. కనుక అతను యాక్టివ్గా తను సెక్స్లో పాల్గొనవచ్చు, దానివల్ల నష్టమేమీ ఉండదు. ఒకవేళ ట్యాబ్లెట్స్ పనిచేయకపోతే వాళ్లకు ఇంప్లాంట్ సర్జరీ అని ఒక సర్జరీ ఉంటుంది. ఆ సర్జరీ చేయడం వల్ల they can become normal. ఇది పినైల్ ఇంప్లాంట్, జర్మన్ మేడ్. దీన్ని మనం ఇలా పెడితే ఇలానే ఉండిపోతుంది, లేదు దీన్ని స్ట్రైట్గా పెడితే స్ట్రైట్గాను ఉంటుంది. 500 గ్రామ్స్ బరువు ఇది ఈజీగా మోయగలదు. తర్వాత మనం సర్జరీ చేయించుకున్నట్టు ఎవరికీ తెలియదు. సర్జరీ తర్వాత ఉట్టప్పుడు ఇలా పెట్టుకోవచ్చు, యూరిన్ పాస్ చేయాల్సి వచ్చినప్పుడు ఇలా స్ట్రైట్గా పెట్టుకోవచ్చు, లేదా సంసారం చేయాల్సి వచ్చినప్పుడు స్ట్రైట్గా పెట్టుకోవచ్చు. కనుక ఇది సర్జరీ అయిన తర్వాత కూడా ఎవరికి ఏం తెలియదు. దీని లోపల ఒక సిల్వర్ రాడ్ ఉంటుంది. ఆ సిల్వర్ రాడ్ ఉండడం వల్ల దీనికి స్ట్రెంగ్త్ వస్తూ ఉంటుంది. ఇది made of silicon, it is German implant. So మనిషికి ఇవి ఏవి రానప్పుడు, మందులు పనిచేయనప్పుడు will go for this thing. కొంతమందికి కొన్ని అపోహలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, దీంట్లో ఇలా మేల్ ఆర్గన్ ఇందులో పెట్టేసి దీన్ని కొట్టినప్పుడు దీంట్లో నుంచి గాలి బయటకు వస్తూ ఉంటుంది. ఇలా చేయడం వల్ల వ్యాక్యూమ్ పంప్ అంటారు దీన్ని. ఈ చుట్టూ గాలి లేకపోవడం వల్ల అది గుంజినట్టే కొంత రక్త ప్రసారం పెరిగి కొంత లెంత్ పెరుగుతుంది, కానీ స్ట్రెంగ్త్ రాదు. తర్వాత వచ్చిన రక్తం వెళ్ళిపోకుండా ఉండాలని లోపల వైపు ఒక రబ్బర్ బ్యాండ్ వేయాలి. ఈ రబ్బర్ బ్యాండ్ వేయడం వల్ల నొప్పి వస్తూ ఉంటుంది. ఒకటేమో పెయిన్ ఉండడం వల్ల కూడా వాళ్ళు సక్సెస్ఫుల్గా శృంగారంలో పాల్గొనలేరు. రెండో ప్రాబ్లం ఏమిటంటే లెంత్ పెరుగుతుంది కానీ స్ట్రెంగ్త్ పెరగదు. సో జనాల్ని దీనివల్ల పెద్దగా ఉపయోగకరమైనది ఏమీ లేదు. చాలామంది ఇదివరకు ఈ సర్జరీస్ కానీ వయాగ్రా లాంటి ట్యాబ్లెట్స్ కానీ రానప్పుడు దీన్ని వాడుకునేవాళ్ళు. ఈ వ్యాక్యూమ్ పంప్ మెకానిజం, ఈ వ్యాక్యూమ్ పంప్ పెద్ద ఉపయోగం ఏమీ లేదు. ఈ వ్యాక్యూమ్ పంపులు పనిచేయనప్పుడు కానీ, షాక్ వేవ్స్ పనిచేయనప్పుడు కానీ, చాలామందికి ట్యాబ్లెట్స్ పనిచేయకపోతే షాక్ వేవ్ అనుకుంటారు. ఈవెన్ విటమిన్ డి ఇచ్చినప్పుడు కూడా ఒక్కొక్కసారి ఈ మనం తీసుకునే ట్యాబ్లెట్ పవర్ పెరుగుతుంది. లేదా ఎరిథ్రోమైసిన్ అనే ఒక యాంటీబయాటిక్ వాడినప్పుడు కూడా దీనికి అప్పుడు యాంటీబయాటిక్ క్రిములను చంపేందుకోసం కాదు, మనం తీసుకున్నటువంటి PDE5 ఇన్హిబిటర్ను ఎన్హాన్స్ చేస్తుంది, దాని యాక్టివిటీని కొన్ని వందల రెట్లు పెంచుతుంది. దానికోసమని కూడా అట్లా వాడతాం. సో ముందు మెడికల్ మేనేజ్మెంట్, మెడికల్ మేనేజ్మెంట్ కన్నా ముందు ఎక్సర్సైజెస్, ఎక్సర్సైజెస్తో కానప్పుడు మెడికల్ మేనేజ్మెంటు, మెడికల్ మేనేజ్మెంట్తో అనుకున్న రిజల్ట్స్ రానప్పుడు షాక్ వేవ్ ఇవ్వడం, పీ షాట్ ఇవ్వడం, ఇవి ఏవి పని చేయకపోతే last resort penile implant surgery చేసుకొని సంసారం చేయడం.